పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. మ్మ్, నేటి సరికొత్త జాజి పువ్వల్లే నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. నమస్తే హైదరాబాద్, how's it going? గతం ఇరవై సంవత్సరాల ముందు నేను మొట్టమొదటిసారి హైదరాబాద్లోకి వచ్చి ఒక సినిమా ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసుకున్నాను. ఆ cinema function audio release of Shankar గారు బాయ్స్. అప్పుడు ప్రపంచంలో యూత్ అనే ఒక మనిషి ఉంటే ఆ మనిషికి సినిమా ఎక్కుద్దని మా డైరెక్టర్ నన్ను ఒక హీరో చేశారు. ఇరవై సంవత్సరాల తర్వాత ప్రపంచంలో ఇండియన్ భారతీయుడు అనే ఒక మనిషి ఉంటే అతనికి ఈ సినిమా ఎక్కుద్దనే ధైర్యంతో నన్ను మళ్ళీ హీరోగా మీ ముందుకు తీసుకొచ్చారు మా శంకర్ గారు. శంకర్ గారు, ఈ రెండు అవకాశాలకి thank you, thank you. I will always keep on thanking you. నేను ఈరోజు two decades as as an actor దాటానంటే first నా మీద నమ్మకం పెట్టింది మీరు, నన్ను డిస్కవర్ చేసింది మీరు, నా క్రిస్టోఫర్ కొలంబస్ మీరు. So thank you, thank you Shankar sir, thank you for discovering this talent. చిన్నప్పటి నుంచి నన్ను ఎవరైనా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ నీ ఫేవరెట్ యాక్టర్ యాక్టర్ ఎవర్రా అని అడిగితే కమల్ హాసన్ అని చెప్పేవాడిని. ఈ ఇరవై సంవత్సరం మీరు నా ఏ ఇంటర్వ్యూ తీసి తీసుకుని ఏ భాషలో నేను మాట్లాడినా who is your favourite actor, உங்களோட ఫేవరెట్ యాక్టర్ యారు, ఆప్కా ఫేవరెట్ యాక్టర్ కౌన్ హై, మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరండి అని అడిగినా ఫస్ట్ ఆన్సర్ కమల్ హాసన్ అని వస్తుంది. అలాంటప్పుడు ఒకరోజు వస్తుంది, నేను ఆయనతో కలిసి ఒక సినిమాలో యాక్ట్ చేస్తాను, ఆయనతో పాటు ఒకే వేదిక మీద నుంచుంటాను, మీ ముందు మాట్లాడతాను, వేదిక ముందు ఆయన పక్కన కూర్చుంటాను. ఇవన్నీ నేను ఊహించుకోలేదని చెప్తే నేను అబద్ధం చెప్పినట్టు అయిపోతుంది. చాలాసార్లు ఊహించుకున్నాను, కానీ ఆ ఊహ, ఆ కల ఇవాళ నిజమవుతుందని నేను నిజంగా చాలా ప్రార్థిస్తానని ప్రార్థించాను. అండ్ అది నిజమైంది. కమల్ హాసన్ గారు, I love you very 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 much అండి. నేను ఇవాళ ఒక నటుడుగా ఈ ప్రపంచం ముందు నా నటనతో, నా కాన్ఫిడెన్స్తో నేను కూడా నన్ను సరస్వతి పుత్రుడు అంటాను, కానీ సరస్వతి పుత్రుడికి పేరు పెట్టింది మీరు, మార్గం చూపించింది మీరు. అలాంటి మీరు నాకు ఈ సినిమాలో ఈ చోట ఇచ్చినందుకు, నేను మాట్లాడడానికి, నేను పర్ఫామ్ చేయడానికి నాకు స్వేచ్ఛ ఇచ్చినందుకు, నేను చనిపోయే వరకు కలలు కనటం నేను మానేయను అనే ఒక నమ్మకం నాకు ఇచ్చింది మీరు. So thank you, thank you so much Kamal sir. I will always be your student and you will always be my favourite favourite actor. Bharateeyudu two ఇరవై ఎనిమిది సంవత్సరాల ముందు వచ్చిన ఒక సినిమా, తెలుగు సినిమా చలనచిత్ర హిస్టరీలో మర్చిపోలేని ఒక ఈవెంట్ ఫిల్మ్ అండి భారతీయుడు. నేను ఎప్పుడు శంకర్ గారితో చెప్తాను, బాయ్స్ టైం నుంచి చెప్తూ వస్తున్నాను, శంకర్ గారు చెన్నై నుంచి తన ప్రస్థానం మొదలెట్టారు, కానీ తెలుగు ప్రేక్షకులకి శంకర్ గారు ఆల్వేస్ ఒక తెలుగు డైరెక్టర్. ఎందుకంటే ఆయన సినిమాలకి ప్రపంచంలో ప్రతి చోట ఆదరణ ఉంటుంది, మర్యాద ఉంటుంది, ప్రేమ వస్తుంది. కానీ తెలుగు ప్రేక్షకులు శంకర్ గారికి ఇచ్చిన ఆ స్థాయి, ఆ స్థానం అది ఇంకెవరికి వాళ్ళు ఇవ్వలేదు. అండ్ అలాంటి భారతీయుడు సినిమాకి ఒక సీక్వెల్ ఉన్నప్పుడు అదే శంకర్ గారు అంతే హార్డ్ వర్క్తో, అంతే మైండ్ బ్లోయింగ్ ఇమాజినేషన్తో, ఎవరు అనుకోలేని విజువల్స్తో, ఎవరు క్రియేట్ చేయలేని పాటలతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నారు. భారతీయుడు టూ జూలై ట్వెల్త్ రిలీజ్ అవబోతుంది. ఇది నాకు మాత్రం కాదు, ఇప్పుడు ఉన్న మన బ్రతుకుతున్న ఈ కాలంలో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఒక ఫిలిం. ఈ సినిమా మాట్లాడే విషయాలు రేపు వచ్చే జనరేషన్కి చాలా ఇంపార్టెంట్ లెసన్స్గా మారుతాయి. మంచి సినిమాలకి అదే రికగ్నిషన్. అండ్ ఈ సినిమా కోసం ఈ సిక్స్ ఇయర్స్ నుంచి చాలామంది టెక్నీషియన్స్, చాలామంది యాక్టర్స్ వాళ్ళు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్స్ లైకా సుభాస్కరన్ గారికి, అట్లాగే రెడ్ జాయింట్ మూవీస్కి thanks చెప్పాలి. ఎందుకంటే ఈ ఇంపాసిబుల్ డ్రీమ్ని పాసిబుల్ చేసింది వాళ్ళు. So thank you to ఆ ప్రొడ్యూసర్స్. ఈ సినిమాలో ఎవరు యాక్ట్ చేసినా ఈ సినిమా వాళ్ళకి మంచి పేరు తెస్తుంది. ఈ సినిమాలో నాతో పాటు కమల్ హాసన్ గారు పక్కన యాక్ట్ చేసే అవకాశం వచ్చిన ప్రతి ఒక్క నటుడు ఈ సినిమాని మర్చిపోయే ఛాన్సే లేదు. I start with everybody from my left. S J Suryah, you are an amazing actor and me journey ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇక మీరు చాలా మైల్ స్టోన్స్ ఇంకా దాటుతూనే అలా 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 అసాల్ట్గా వెళ్ళిపోతారు మీరు. So thank you for being part of this film sir. Rakul, I had such an amazing time working on this film. ఈ సినిమాలో యంగ్స్టర్స్కి కోపం వస్తుంది, యంగ్స్టర్స్కి కోపం వస్తే ఏం జరుగుతుందని ఈ సినిమా మీకు చూపిస్తుంది. ఆ యంగ్స్టర్స్లో మగాళ్ళు మాత్రం కాదు, అందరు కలిసి మన సిస్టమ్ని క్లీన్ చేద్దామని ఈ సినిమాలో దిగుతారు. అందులో నాతో పాటు రకుల్ కూడా దిగింది. So thank you Rakul, I love what you've done for the film and can't wait for Bharateeyudu three. Bobby Simha Bobby Simha all over India ఒక నేషనల్ అవార్డు విన్నర్గా మీ అందరికీ తెలుసు. కానీ జిగర్దండా సినిమా ఫస్ట్ ప్రెస్ మీట్లో తెలుగులో నేను చెప్పింది ఈ సంవత్సరం ఈ యాక్టర్కి నేషనల్ అవార్డు వస్తుందని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అతను గ్రో అవుతూనే ఉన్నాడు. ఈ రోజు ఇంత పెద్ద ఒక వేదికలో, ఇంత పెద్ద సినిమాలో తన బ్రాండ్ని, తన టాలెంట్ని చూపించబోతున్నాడు. So Simha, I'm very very excited for you. Samuthirakani అన్న, thank you. ఈ సినిమాలో నాకు సముద్రకని గారికి చాలా క్లోజ్ ఒక ఒక బాండ్ ఫామ్ అయింది. ముందు నుంచే ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. కానీ ఈ సినిమాలో ఆయన నా ఫాదర్ క్యారెక్టర్ చేశారు. చూడ్డానికి నా తమ్ముడులా ఉంటాడు కానీ కానీ మా ఫాదర్ క్యారెక్టర్ చేశారు. అండ్ ఆ పర్ఫార్మెన్స్లో నేను ఆయన దగ్గర చాలా నేర్చుకున్నాను. You're great writer and director and amazing actor, also national award winner. So you're an inspiration. కానీ కీప్ ఆన్ రాకింగ్. ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ ఇక్కడ రాలేకపోయారు. రవివర్మన్ గారు cameraman, music director Anirudh, production designer Muthuraj, editor Srikar Prasad, అలాంటి ప్రతి టెక్నీషియన్ ఈ సినిమాకి ప్రాణం పోశారు. So on behalf of all of them, I want you to celebrate this film for all the passion that has gone into the making of this film. And ఈ సినిమా ఈరోజు ఈ గ్రాండ్ స్కేల్లో మీ ముందుకు రాబోతుందంటే ఒక మనిషి విజన్, ఒక మనిషి ప్యాషన్, వాళ్ళిద్దరు మా ముందు కూర్చున్నారు. శంకర్ గారు అండ్ కమల్ హాసన్ గారు. భారతీయుడికి చావే లేదు. Bharateeyudu is back. India needs you and I can't wait for Bharateeyudu two, Bharateeyudu three and even Bharateeyudu four. Thank you so much. I love you all. July twelfth థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూడండి. ఎందుకంటే శంకర్ గారి ఇమాజినేషన్ ఫోన్లో కానీ టీవీలో కానీ సరిపోదు కాబట్టి దానికి బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ ఒకే మార్గం. So please go enjoy Bharateeyudu two, July twelfth worldwide. నేను మీ సిద్ధుని, నా టైం వస్తుంది. Get ready guys, I'll see you in theatres. Thank you.
Siddharth గారు, one one question.
Yes Suma darling. Last time నేను సుమా ఒక ఈవెంట్ చేస్తుంటే ఇలాగే కౌగిలిస్తూ మాట్లాడాం. అందరూ ఏంటి ఇద్దరు మరీ అతి చేస్తున్నారు, ఓవర్ చేస్తున్నారు. మేము ఇంతే అండి, ఇలాగే ఉంటాం, ఇంకా చేయబెట్టుకుంటాం. ఏం చేస్తారు మీరు? ఆ, చెప్పు.
Siddharth గారు, వా- ఏ విషయంలో మీకు జీరో టాలరెన్స్? ఇందులో మనకి జీరో టాలరెన్స్ కనిపిస్తోంది ఇన్ the trailer.
మీ మీకు బాగా తెలుసు నా కోపం చాలా టక్కమని వచ్చేస్తుందని.
అవును.
సో నాకు జనరల్గా చాలా విషయాల మీద జీరో టాలరెన్స్ పాలసీ ఉంటుంది. అబద్ధం చెప్పడం నాకు ఇష్ట అస్సలు ఇష్టం ఉండదు. అండ్ ఒక మనిషిని నేను పెద్దోడిని, నువ్వు చిన్నోడిని అని ఎవరైనా అనుకుంటే నాకు దాని మీద zero tolerance. All human beings are created equal and we will remain equal.
Believe that too.
Thank you so much.
Thank you Suma, thank you. Big round of applause for Suma.
Thank you. Thank you, thank you.
ప్రతి ఫంక్షన్లో ఇంకా యంగ్ అవుతూనే పోతున్నారు, గ్లామర్ అసలు అలాగే మెయింటైన్ చేస్తున్నారు. అట్ the same time చక్కటి తెలుగు మాట్లాడి, మంచి పాటలు పాడి, అందరినీ ఆదరిస్తూ భారతీయుడు త్రీ ఫోర్ ఫైవ్ అన్నిటికీ మీరే యాంకర్ చేస్తున్నారు. Thank you very much, God bless.
ఈ ప్రపంచంలో ఏదైనా మారకుండా ఉంది అంటే అది మన ఇద్దరి గ్లామరే.
అది మన ఇద్దరే, మనం ఇలాగే ఉంటాం.
Yeah,
ట్వంటీ ఇయర్స్ ఛాలెంజ్ తీసుకోండి, అట్లాగే ఉంటాం, అంతే.
thank you so much. Thank you Siddharth garu.
Done, thanks.
Thank you, thank you, thank you very much. Okay, so Bharateeyudu two గురించిన ఇంత డిస్కషన్ జరిగింది కాబట్టి మనం ఆలస్యం చేయకుండా భారతీయుడు టూ ట్రైలర్ చూసేద్దామా? Let's have the.